Proddatur నియోజకవర్గంలో ప్రజల చేత చిత్కరించబడి ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి మతి భ్రమించి ఆయన ఏం మాట్లాడతాడో, ఆయన ఏ రోజు ఏం మాట్లాడతాడో, అతను రాష్ట్రంలో హైలైట్ అయిన వ్యక్తి. తన చెప్పుతో తాను కొట్టుకోవడము, తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషను మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికినాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఇంకా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు. నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నా. నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు, దొంగతీయుడు మాటలొద్దు, నువ్వు హేళనగా మాట్లాడే మాటలొద్దు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రొద్దుటూరు ప్రజల తరపున నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది, మళ్ళీ నిన్న ప్రొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టావు, మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు. దాంట్లో పొద్దున ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిండా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిండా, ఇరవై తొమ్మిది దాకా వద్దు ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలంటావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలంటావా? ఏ నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో. మాటికి ఇది ప్రజాస్వామ్యం, పగ ఎందుకు స్వామి నీకు? ప్రేమించే ఆ ప్రజల్ని నీకు కూడా చెప్తానా, నువ్వు మనుషుల్ని ప్రజలను ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో. ఎందుకు నీకు పగ? మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా? సార్ డాక్టర్ కన్నా చూపించుకో. మాటికి పగ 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 అంటావు. నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకుంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నేను కూడా నీ మీద పగ పెంచుకుంటే ఈరోజు నేను అధికార పార్టీలో ఉండా. ఒక్క గంట చాలు నాకు టైం, నీ మీద పగ తీర్చుకోవాలంటే ఒక్క గంట. నువ్వు నాలుగున్నర సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు, నా పైన రాళ్ళు వేయించినావు, మా ఇంటి పైన దాడి చేయించినావు, నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు, నా మీద పదహారు పదిహేడు కేసులు రిజిస్టర్ చేయించినావు. ఇన్ని చేసినావు. ఏ రోజున ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరం రోజులైంది, పగ అనే పదం నా నోట్లోంచి వచ్చిందా? ఏ రోజన్నా నీ పైన పగ తెచ్చుకునే చర్య నేను చేసినానా?
ఎందుకు చేయలేదంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కత్తిని నమ్ముకుంటాండావు, నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా. ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా, నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా, నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి పోయి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నా. నువ్వు పొద్దున్న లేచిన నుంచి పగ పగ పగ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ? రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా స్థానం ఉందా? పోనీ చదువుకునే నవీన యుగం ఇది, అందరం చదువుకునే వాళ్ళు. ఇప్పుడు విద్యార్థులంతా చదువుకుంటా టెక్నాలజీ వైపు పోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ వైపు ప్రొద్దుటూరు తీసుకుపోతావా? ఏంది నీ పగ? నీ పగ మురిగే కుక్క లాంటిది, నువ్వు మరుగుతానే ఉంటావు, పగ లేదు నీకు, బొచ్చు లేదు, అందుకే నీకు అంత పగ? రా ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి ఇప్పుడు కూడా నీకు చెప్తానా నేను, అభివృద్ధి గురించి ప్రొద్దుటూరుకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలు ఉండవు. ఆ రోజు నేను ఎట్లా నిర్మాత్మకంగా ఉన్నా, పలానా ఫండ్స్ తేండి అని చెప్పు, పలానా గ్రాంట్ తేండి అని చెప్పు, పలానా పేదలకు ఇండ్లు ఇవ్వండి అని చెప్పు, పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు. పొద్దున్న లేచిన నుంచి ఇంత శరీరం వేసుకొని గుండెలు చీల్చి పగ పగ పగ, ఏంది పగ? తప్పు రాచమల్లు ప్రసాద్ గారు, పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపు రా. నువ్వు ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, కడపలో చెప్తావు, ఈడ చెప్తావు, ఇంకోసారి చెప్తావు, అసలు నువ్వు ఎందుకు బహిరంగంగా చెప్తావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు అతన్ని నమ్మడం లేదు కాబట్టి నన్ను నమ్మండి, నేను సించుతా నేను సించుతా అన్నావు. నువ్వు సించు, ఎలక్షన్లో పోటీ చేయ, ప్రజాస్వామ్యం పద్ధతిలో గెలువు. నిన్ను ఎవరైనా వద్దంటారా? నీ మీద ఎవరైనా దౌర్జన్యం చేసినామా? నీ మీద ఒక కేసు పెట్టినామా? నేను మళ్ళా చెప్తానా, నువ్వు ఈసారి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాకు పగ ఉంది అన్నావంటే ఖచ్చితంగా జరగబోయే పరిణామాలు నీకు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం, ఫైట్ చేసి పొద్దుడికి ఇవి చేద్దామని చెప్పకుండా ఊళ్ళల కేకలు వేయించుకునే దానికిలే సింహం అంటావు, పులి అంటావు, కొంచెంసేపు ఉంటే జగన్ పులి అంటావు. నీ జగన్ జగన్ పులి అయితే ప్రజలకి ఏంటిగా? ప్రజలకు ఏం కావాలా? సంక్షేమ పథకాలు కావాలా, ఇల్లులు కావాలా, రోడ్లు కావాలా, కాలువలు కావాలా? పులితో ఏం పని ఆ ప్రజలకి? పొద్దునగులు జగన్ పులి అంట, ఈయన రెండో పులి. నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆ జగను? సీఎం ఉన్నప్పుడు నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చినాడు? సామాన్య కార్యకర్తను నేను తెలుగుదేశం పార్టీలో. ఇప్పటికి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సార్లు మా ముఖ్యమంత్రిని కలిసా, ఆరు సార్లు లోకేష్ బాబుని కలిసా. నువ్వు ఐదేళ్లలో నాలుగు సార్లు కలిసినావా మీ సీఎంను? మీకు అపాయింట్మెంట్లు లేవు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో పండుకొని ఆయన పదకొండు సీట్లకు పడిపోతే అతను ఒక సైకో, ఆలోచన చేయడు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయని. కడప జిల్లాలో నిన్ను ఇచ్చినారంగా ఇంకా ఉన్నాడు ఒకడు, ఏదో ఒకటి నోరుంది వాగుతుంటాడని నీ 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 నోరు ఎట్టాటి నోరు, గబ్బు నోరు నీది, పెనాయిలేసి కడిగినా కూడా నీ నోరు వాసన వస్తుంది. ప్రొద్దుటూరు నియోజక ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టినారని నువ్వు దాన్ని ఆలోచన చేసి ప్రజల మనసులు గెలిచేదానికి చూడు. పగ అంటావు, రెండుసేపు ఇట్ట మీసాలు తిప్పుతావు. నీ వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు రూపాయి లాభం లేదు. నీ నెత్తి మీద వంద రూపాయల నోటు పెట్టినా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా నిన్ను రూపాయి కొనుక్కోరు. నువ్వు చెల్లని నూకోవు, నీ చాప్టర్ అయిపోయింది. ఇప్పటికైనా నా సలహా ఏంటంటే, పగ ప్రతీకారం అనే మాటలు, మీసాలు తిప్పడాలు, జెండాలు కడతా కేకలేస్తా, నీ అరుపులు ఈ కాదు కావాల్సింది. నీకు వయసులో చిన్నవాడినైనా కూడా నీకు సూచన అనుకో, ఇది వార్నింగ్ అనుకో, లేకపోతే నువ్వు ఏమన్నా అనుకో, నీకు ఒకటే నేను చెప్పదలుచుకున్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు. నిజంగా నువ్వు చెప్పినది ప్రొద్దుటూరు ప్రజలకి ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రెస్సుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి, నా నేను పోటీ చేయకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను, తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి ప్రొద్దుటూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నా ప్రాణాలు ఇస్తా అంటావు. ఏంది ఇస్తావు నువ్వు ప్రాణాలు? లాస్ట్కు నీ ఒంట్లో ఒక ఒక అంత ఇంటికి కూడా ఇయ్యవు. జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి నీలాంటి సైకోకు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చాడు. ఇంకా నీకు టార్గెట్ మూడు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టాలని, ఆ దానికి నీ ఎట్ట పెట్టాలరా ఈ ప్రెస్ మీట్లు అనుకోవడం మాటికిలా మా జగను ఇట చేసింటేనే మేము ఇటనామంటున్నావు. మీ జగన్ చేసింటే అయినావు, అది అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు. నువ్వు చేసింటే కూడా అయినావు. నువ్వు ఎందుకు చేసింటే ఇట్లయినావు అని ఆలోచన చేయకుండా మా జగన్ మేము చెప్పింది ఇన్లే అంట. మీ జగన్ నువ్వు చెప్పింది వింటాడా? మీ జగన్ పెద్ద మోనార్కు, నీ అట్లా నా కొడుకులు నువ్వు వంద మందిని చూసిటాడు. రాచమల్లు ప్రసాద్ రెడ్డికి మెంటల్ ఎక్కింది, మెంటల్ హాస్పిటల్లో చేర్పియాలా? వారి బంధువులను రిక్వెస్ట్ చేస్తానా, ఆయనను తీసుకొని పోయి ఒకసారి ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపియండి. ఇప్పటికైనా మూడు క్వశ్చన్లు మూడు చెప్తానా ఫైనల్గా ఇను. ఒకటి, నువ్వు ఎందుకు ఓడిపోయినావు? నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయినాడు? నువ్వు రాజకీయాలకు ఫిట్టా అన్ఫిట్టా? ఈ మూడు డిసైడ్ చేసుకో. మూడింటికి నేను ఆన్సర్ చెప్తా. నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే చూసుకో, నువ్వు దౌర్జన్యాలు ఏం చేసినావు, మట్కా ఏంది, నీ క్రికెట్ ఏంది, నీ గ్యాంబ్లింగ్ ఏంది, నీ దౌర్జన్యాలు ఏంది, నీ అక్రమాలు ఏంది, నీ ఆర్బీకే ఏంది, నువ్వు చేసిన హత్యా రాజకీయాలు ఏంది, నువ్వు చేసిన దౌర్జన్యాలు ఏంది, అవన్నీ చెక్ చేసుకో. అవన్నీ చెక్ చేసుకోకుండా నేను ఒక నుండా ఇట్లా మీసాలు తిప్పుతాది. నీకు సినిమా డైలాగ్ చెప్తానా, రొయ్య మీసాలు ఎంత తిప్పినా ఉపయోగం లే. రాచమల్లు ప్రసాద్ రెడ్డి నీ మీసానికి విలువే లేదు. ప్రజల్లోకి పోయి తిరిగి ప్రజా సమస్యలు కనుక్కొని మా దృష్టికి తే. లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఈసారి పగ అన్నావంటే నీ కాన్సిక్వెన్సెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రిని చేసినాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మేనమామ అతను అతన్ని నాది కూడా కమలాపురం తాలూకా, నాకు కూడా రాజకీయ పరిచయాలు ఉన్నాయి, నా మాది కూడా ఆ నేపథ్యంలో కుటుంబమే. కమలాపురం తాలూకాలోనే ముందు అతన్ని ఫోర్ ట్వంటీ అంటారు. రైతులు ఎరువులు అమ్ముకొని మోసాలు చేసి డబ్బులు ఎగరగొట్టి ఎన్నో చేసిన అతను కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి లేదు. వీళ్ళు ఎట తయారయ్యారంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళు ఎట తయారయ్యారంటే ఏందో పైన చంద్రబాబు నాయుడు గురించి ఆడ ఈడ అవాకులు చవాకులు పెట్టి వీళ్ళకు ఇస్తానంటున్నాడు. వీళ్ళు నిజమైన ప్రతిపక్ష నాయకులు అయితే ఇద్దరు. ఆయన కమలాపురంలో ప్రజా సమస్యల మీద, కమలాపురంలో ప్రజలు ఏదైనా ఇబ్బందులు పడతా అంటే అక్కడ స్థానికంగా జరిగే సమస్యలు మాట్లాడాలా, అవి చెప్పడు. అసలు ఆ కమలాపురంలో సంబంధించిన ఇష్యూలే అతను ఎత్తడు. ఎంతసేపునే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మోసగాడని ఆయన సర్టిఫికేట్ ఆయన ఏమన్నా ఆయన కూడా అసలు సర్టిఫికేట్ నీకు.
ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రజలు ఆయన ముఖ్యమంత్రి కావాలా, ఆయన అభివృద్ధి కావాలా, జగన్ లాంటి సైకో, జగన్ లాగా మద్యం దోపిడీ చేసేవాడు, జగన్ లాగా నియంత, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేవాడు వద్దురా స్వామి అని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు ఎందుకు వచ్చాయని ఆలోచించేడు ఈ రవీంద్రనాథ్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఊరికి ఎన్నోరుంది, వాళ్ళు ఎట్టున్నారంటే గాలి వచ్చి గెలుచాం కదా అని చెప్పి ఉన్నారు అంతే. ప్రజలకు మేలు చేసి ప్రజల మనసులు గెలిచిన నాయకులు కాదు వీళ్ళు. వీళ్ళకి కేవలం డబ్బు కావాలా, వేల కోట్లు డబ్బు సంపాదించి రోజు అవాక్కులు చవాక్కులు మాట్లాడుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి అర్హత లేని వ్యక్తి.